రాజస్థాన్కి చెందిన ఓ లేడీ కిలాడి ఏకంగా పోలీసులనే బురిడి కొట్టించింది. ఎస్ఐ కావాలని ప్రవేశ పరీక్ష రాసిన ఆ యువతి ఆ పరీక్షలో ఫెయిల్ అయింది. కట్ చేస్తే పోలీస్ అకాడమీలో రెండేళ్లుగా ఎస్ఐగా చలామణి అయింది. మోనా బుగాలియా అలియాస్ మూలీదేవి రాజస్థాన్లోని నాగౌర్ జిల్లాలోని నింబాకే బాస్ గ్రామానికి చెందిన అమ్మాయి. ఆమె తండ్రి ట్రక్ డ్రైవర్. పోలీస్ అవ్వాలనుకున్న మోనా రాజస్థాన్ ఎస్ఐ నియామక పరీక్షల్లో సెలెక్ట్ కాకపోవడంతో మూలీదేవిగా పేరు మార్చుకుని తప్పుడు పత్రాలను సృష్టించి తాను ఎస్ఐగా ఎంపికయ్యానని సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెట్టింది. ఆ తర్వాత ఆమె సబ్ ఇన్స్పెక్టర్ నియామకాల కోసం ప్రత్యేకంగా ఉద్దేశించిన వాట్సాప్ గ్రూప్ లో చేరింది. స్పోర్ట్స్ కోటా ద్వారా చేరిన మునుపటి బ్యాచ్ కు చెందిన అభ్యర్థిగా నటిస్తూ రాజస్థాన్ పోలీస్ అకాడమీలో తనను తాను పరిచయం చేసుకుంది. దాదాపు 2 సంవత్సరాలుగా మోనా పూర్తి యూనిఫామ్ లో ఆర్పీఏ పరేడ్ గ్రౌండ్స్ లో క్రమం తప్పకుండా కనిపించేది. బహిరంగ కసరత్తులలో పాల్గొంది. తోటి అధికారులతో ఫోటోలకు ఫోజులిచ్చింది. సోషల్ మీడియాలో మంచి నీతులు చెబుతూ రీల్స్ కూడా పోస్ట్ చేసింది. జీవితంలో ఎలా సక్సెస్ అవ్వాలో మిగతా వారికి లెక్చర్లు కూడా ఇచ్చేది. అది పోలీస్ యూనిఫామ్ లోనే. పోలీస్ అకాడమీలో కట్టుదిట్టమైన భద్రత ఉన్నప్పటికీ మోనా ఎలా అంటరైందో తెలియదు కానీ గడిచిన 2 ఏళ్లు మాత్రం అకాడమీలో ఆమె పేరు మారుమోగిపోయింది. కానీ కొంతమంది ట్రైనీ సబ్ ఇన్స్పెక్టర్లు మోనా ఓవరాక్షన్ తట్టుకోలేక అసలు ఈమె పుట్టు పూర్వోత్తరాలు ఆరతీయగా అమ్మగారి అసలు బండారం బయటపడింది. దీంతో వారు ఉన్నతాధికారులకు సమాచారం అందించగా వారు గుట్టు చప్పుడు కాకుండా అంతర్గత విచారణ చేపట్టారు. ఇందులో ఆమె పేరే రికార్డ్స్ లో లేకపోవడం చూసి వారు షాక్ అయ్యారు. ఆమె తప్పుడు పత్రాలతో అకాడమీలో పోలీసుగా చలామణి అవుతూ బయట భారీగా వసూళ్లకు పాల్పడుతున్నట్లు అధికారులు విచారణలో గుర్తించి వెంటనే ఈ మాయలేడిని అరెస్టు చేసి కటకటాల్లోకి నెట్టారు.